అదిగో అక్కడ కుక్కలు ఉన్నాయి. వాటికి వీటికి అసలు పడనే పడదు. ఇంకో తల్లిగాని తల్లి కుక్క వస్తుంది, ఏదో కుంటుతుంది. అదిగో రెండు కుక్కలు. ఏయ్ కర్రా అడు అడా. ఇది స్కూల్ గ్రౌండ్, పక్కనే వరిచేను. ఇంకా పది రోజులు అయితే కోతకు వస్తుంది. అంతా ఎర్రబారినట్లుంది. పిట్టల కోసం పరిగెడుతున్నాయి. పిట్టలు దొరుకుతాయా? అసలు దొరకనే దొరకవు. ఇదిగో ఒకటే ఆట. ఏయ్ దా. ఇదిగో పెద్ద కుక్క వచ్చేసింది గ్రౌండ్కు. అన్నీ పరిగెడుతున్నాయి. తల్లి కాని తల్లి కుక్క. ఇది నా పెద్ద కుక్క ఎందుకో ఇటువైపు చూస్తున్నది. అంతకంటే ముందు లిల్లీ puppy అక్కడ వెళ్ళింది. పా చలో నడు దా. ఎక్కడ పోయినాయి చూద్దాం దా దా. ఇదిగో పరిగెడుతుంది. ముందు వెళ్ళాయి కదా పప్పీస్, వాటి గురించి ఇది పరిగెత్తుతుంది. పొద్దున్నే ఈ పప్పీస్ ఆటాడుతాయి. అదిగో అక్కడ ఉన్నాయి అన్నీ పప్పీస్ మొత్తం. ఇదిగో చూడండి, అన్నీ ఇక్కడనే ఉన్నాయి మొత్తం. ఇదిగో మళ్ళీ పెద్ద కుక్క వస్తుంది.
puppies అన్నీ అక్కడనే ఆడుకుంటున్నాయి. ఉదయం లేస్తే సరే వీటికి ఒకటే ఆట. ఆటలు అంటే చాలా ఇష్టం ఉన్నట్లుంది ఈ కుక్కలకు కానీ పప్పీస్ కానీ. చూద్దాం, వేరే కుక్క అక్కడ వచ్చినట్లుంది, అందుకే పెద్ద కుక్క చూస్తుంది. కుక్కలకు పోటీ ఎక్కువ. ఒక కుక్క ఇంకో కుక్కను రానివ్వదు తన పరిధిలోకి. అదిగో అక్కడ ఉంది వేరే కుక్క, ఇదిగో పరిగెడుతున్నాయి. పా నడు నడు నడు. ఇది తల్లిగాని తల్లి. పా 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 నడు నడు. ఏయ్ పా నడు దా. ఏయ్ అదా అదా జర్ ఓ, ఇది దగ్గరకు రానియదు, నేనే రావాలని చూస్తుంది. ఇదేమో అదా అదా. ఏయ్ ఇక్కడ చూస్తారా? వెళ్ళి ఏం పని చేసినావు? దా దా లేవు. ఏయ్ జర పడు అడే. అదిగో ఇక్కడ ఆడుకోవడం. ఇది సహించదు. ఈ పెద్ద కుక్క చిన్న కుక్కలు ఆడుకుంటే సహించదు. నాతోనే ఆడుకోవాలనే ఉద్దేశంతో కరుస్తుంది. ఏయ్ నడు అదా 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 నడు నడు. అదిగో అక్కడ రెండు పప్పీస్, ఇక్కడ ఒకటి. ఈ మూడు అన్నదమ్ములు. ఇది ఒకటే మగది, ఆ మిగతా రెండు కూడా ఫెమేల్. చూద్దాం, కుక్కలన్నీ అక్కడ వెళ్ళాయి. ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. ఆడుకోవడానికి అనుకూలమైన ప్రదేశం ఇది. ఇంతకుముందు చూపించిన ప్రదేశం ఇది. రెండు అనుకూలంగా ఉన్నాయి వీటికి. ఉదయం లేస్తే చాలు ఒకటే ఆటలు. ఆ తల్లిగాని తల్లి కుక్క తనకు ఇప్పుడున్న ఒక్క పప్పీతో చాలా ఆడుకుంటుంది. ఎందుకంటే ఒకటే ఉంది కదా. ఇంకా ఇదిగో ఈ పెద్ద కుక్క చూస్తుంది.
ఉదయం లేస్తే చాలు ఒకటే ఆటలు వీటికి. ఎందుకో పెద్ద కుక్క కామ్గా ఉంది. దా కామ్ తరా దా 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 దా. అటువైపు వేరే కుక్కలు అరుస్తున్నాయి కదా, వాటిని చూస్తుంది. ఈ ఇంటి పరిధిలోకి మాత్రం రానియదు ఈ పెద్ద కుక్క. ఎటువంటి కుక్కనైనా సరే అటాక్ చేయడానికే చూస్తుంది. నేనే ఉండాలి, నేనే తినాలి, నేనే ఆడుకోవాలి అనేది దీని భావన. వేరే కుక్కలకు అవకాశం ఇవ్వదు. దా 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 దా. వేరే కుక్క అవతల సైడు అరుస్తుంది. వెళ్ళి ఇక్కడ ఉన్నాయి కుక్కలు. అదిగో. అందుకే ఈ పెద్ద కుక్కలు ఇక్కడ నుండి చూస్తున్నాయి.